కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఆడే ఆట ఏదైనా మన గ్రౌండ్లో ఆడడానికి, పరాయి గ్రౌండ్లో ఆడడానికి చాలా తేడా ఉంటుంది. సొంత గ్రౌండ్లో సిక్సర్లు కొట్టిన వారు పొరుగు పిచ్ నాడి పట్టుకోలేకపోవచ్చు. ఈ విషయాన్ని తలపిస్తున్నాయి మురుగదాస్ చెప్పిన మాటలు. బాలీవుడ్ గురించి ఈ కెప్టెన్ చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. సల్మాన్ ఖాన్ నటించిన సినిమా సికందర్. నార్త్ హీరోలందరూ సౌత్ డైరెక్టర్లను నమ్ముకుని అడుగులు వేస్తున్న టైంలో మురుగదాస్ని నమ్మారు సల్మాన్ ఖాన్. అయితే అనుకున్నదొకటి అయ్యింది ఇంకొకటి. సల్మాన్కి సికందర్ ఆశించిన స్థాయిలో ఆడలేకపోయింది. సికందర్ ఫ్లాప్ గురించి స్పందించారు మురుగదాస్. నార్త్లో డైరెక్షన్ చేస్తుంటే తనకు తాను డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్గా అనిపించానన్నారు. తాను తమిళ్లో రాసుకున్న స్క్రిప్ట్ని మరెవరో ఇంగ్లీష్లో రాస్తే దాన్ని హిందీలోకి మార్చేవారని గుర్తు చేసుకున్నారు. తన ఎమోషన్, తన ఫీల్ హిందీలోకి ట్రాన్స్లేట్ అయిందో లేదో తనకు అర్థం కాని గందరగోళముండేదని చెప్పారు. తమిళ్లో తాననుకున్నది చేస్తున్నాననే కాన్ఫిడెన్స్ ఉంటుందట మురుగదాస్కి. ఇప్పుడు శివకార్తికేయన్తో చేస్తున్న మదరాసీని చూసిన వారికి ఆ విషయం స్పష్టంగా అర్థమవుతుందంటున్నారు మిస్టర్ మురుగా. తమిళ్, హిందీ విషయాల సంగతి సరే, తెలుగు పరిస్థితేంటి? టాలీవుడ్లోనూ మురుగదాస్కి చేదు జ్ఞాపకాలున్నాయి కదా అనంటే బాలీవుడ్తో పోలిస్తే తెలుగు ఇండస్ట్రీ కాస్త బెటర్ అనే ఫీల్నే ఎక్స్ప్రెస్ చేశారు ఈ కెప్టెన్. సో పాన్ ఇండియా సినిమాలు తీయాలనుకునేవారు ముందు ఆయా ప్రాంతాల యూత్ని అర్థం చేసుకోవాలి, కల్చర్ని స్టడీ చేయాలి, ఆయా భాషల్లో ట్రెండ్స్ని తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట.